శ్రీమాత్రే నమః. వరంగల్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా రెండవ రోజు సాయంత్రం కళ్యాణం ఘనంగా జరిగింది.
నైవేద్యం కీర్తన. నమస్కారం.
అందరం కలిసి గట్టిగా ఒకసారి గోవిందా, లక్ష్మీరమణ గోవిందా, వెంకటరమణ సంకటహరణ.
గోవింద వెంకటరమణ గోవింద.
అక్క, నా అద్దాల డబ్బా ఏమైంది?
రాజ్యారం దిశి వాసుదేవమార్జేతాం దక్షిణస్య
అందరం కలిసి గట్టిగా ఒకసారి గోవిందా, లక్ష్మీరమణ గోవిందా, వెంకటరమణ సంకటహరణ.
గోవింద వెంకటరమణ గోవింద. ఓం
కృష్ణఘోషస్సమిదం
గృహస్థాశ్రమసిద్ధ్యర్థం
స్వామివారి రక్షాబంధనం యోగ్యుడైనటువంటి వరుడు ఆ నలుగురు బ్రాహ్మణోత్తములు వెళ్ళి ఆ అమ్మవారికి తగినటువంటి వరుణ్ణి అన్వేషించి
జయ శ్రీమన్నారాయణ. అమ్మ స్వామికి ద్వితీయ యజ్ఞోపవీతం ధారణ జరుగుతుంది. నమస్కారం చేసుకోండి, చెప్పండి గోవింద. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేరక్షాజం పురస్వాహ ఆయుష్యవర్తిం శ్రీమల్లచక్రం యజ్ఞోపవేదం పరమవేద యజ్ఞోపవేదాన ముహూర్త ముహూర్తోస్తు సిద్ధిరస్తు.
లక్ష్మీ వెంకటేశ భగవానికి. కాబోయే కళ్యాణానికి యోగ్యత కోసం బ్రహ్మచారి నుంచి గృహస్థాశ్రమానికి స్వామివారిని ఆహ్వానిస్తూ ఆ అర్చక స్వామివారు యాజ్ఞికుల వారు స్వామివారికి యజ్ఞోపవీత ధారణ చేయడం జరిగింది. తదుపరే కళ్యాణ యోగ్యత కలుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో పూర్వ కళ్యాణంగా ఇక్కడ వైభవంగా యజ్ఞోపవీత ధారణ జరుగుతుంది. తదంగా పూజాదిక కార్యక్రమాలు జరుగుతుంటాయి. వాటికి సంబంధించి అన్వయించుకుంటూ ఆ విషయాన్ని తెలుసుకుంటూ వారు వైదిక మార్తాండులు కాబట్టి వేదాలలో వైభవంగా మనకు వేద ఘోషను వినిపిస్తూ ఉంటారు. మనకు తెలిసిన వేదాలు ఏంటంటే అందరికీ అన్నదానం చేయడం, పేదలకు అదేవిధంగా వస్త్రదానం చేయడం, పెద్దవాళ్ళతోటి ఏమాత్రం చక్కగా మర్యాదగా ఉండడం, ఇవి మనకు తెలిసినటువంటి వేదాలు. ఈ వేదాలలో అదేవిధంగా స్వామివారి గుణకీర్తన చేసుకుంటూ ఈ రాత్రి శుభరాత్రి వైభవ
లక్ష్మీరమణ గోవింద.
నాలుగు దిక్కులుగా వెళ్ళినటువంటి నలుగురు బ్రాహ్మణోత్తములు వైభవంగా వరుణ్ణి అన్వేషణ.
ప్రేభ్యం వృణీమహే అహోరాత్యాయ ప్రతివచనం అహోరాత్యాయ ప్రతివచనం అహోరాత్యాయ
మీ అమ్మాయిని మా అమ్మాయిని మీ అబ్బాయికి ఎట్లిస్తావు అంటే నేను చెప్తున్నా, మా అబ్బాయి చెప్పినట్టు వింటాడు, మా అబ్బాయి చాలా మంచివాడు, 14 లోకాలు ఏలేటువంటి వాడు, అందరినీ సమాన దృష్టితో చూస్తున్నటువంటి వాడు. ఏదో ఒకటి ఒడంబడిక చేసుకొని మా పిల్లని చేసుకోవాలంటే మీ పిల్లవాడు కొన్ని షరతులు వినాలి. మళ్ళీ ఆ షరతులు చెప్తాడు ఆయన ఇప్పుడు. జై శ్రీమన్నారాయణ. చెప్పండి మీ షరతులు, మీ షరతులు చెప్పండి.
ఈ రోజు ఉన్నటువంటి నేటి మార్కెట్ని అర్థం చేసుకోవాలి.
అయ్యవారు తన యొక్క మందిరాన్ని గర్భగుడిని వదిలిపెట్టి అమ్మవారి కోసం ఈ ప్రాంగణంలో మనందరి కోసం వేంచేసి ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో ఆ యోనిక ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క మంగళాష్టకాలను వినిపించి వారిద్దరికి ఇప్పుడు దాకా వాళ్ళెవరో ముఖాలు కూడా చూసుకోలేదండి. ఆ రోజులలో పెద్దలు చెప్పినటువంటి సంబంధాలు కుదిరేవి. ఈ సమయంలో అడ్డు వస్త్రం తొలగించిన తర్వాత మాత్రమే ముఖాలు చూసుకునేవాళ్ళు. ఇప్పుడేమో ముఖాలు అన్ని చేసుకున్న తర్వాత ముఖాలు చూసుకుంటున్నారు. ఒకప్పుడేమో
మన వంశీకుమార్ కళాశాల గారికి ఒక్కటే బిడ్డ ఉన్నది. ఆ బిడ్డ మొన్ననే పుట్టింది. ఆ బిడ్డ కూడా
హేమబీజం విభావసు అనంత పుణ్యబలదం అతశాంతిం ప్రయచ్చ మే శ్రీ లక్ష్మీ వెంకటేశ స్వామినః పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధ్యర్థం అహం గట్టిగా అహం యాజమాన్యం గోదానం భూదానం హిరణ్యదానం సాలగ్రామదానం కళ్యాణ వెంకటేశ స్వామినః తృప్త్యర్థం కరిష్యామి అనుకొని ఆల్రెడీ మంత్రం చెప్పాం. వారు వస్తారు అర్చకులు, వారి యొక్క ఇచ్ఛానుసారంగా మీకు ఒక అవకాశం ఇస్తే చక్కగా స్వామివారికి కన్యాదానాన్ని సమర్పించి సరి అయిన సమయం కన్యాదానం గురించి విన్నాం కాబట్టి ఆ కన్యాదానాన్ని సమర్పించుకొని ఆ విధంగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షాలకు పాత్రులు కావాల్సిందిగా ఇక మీదట చీర కూడా దానం, ఆ చీర కూడా సంగ్రహణం ఇక్కడ జరుగుతోంది. ఆ యొక్క బ్రహ్మరంధ్రం మీద లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవ బలం.
పురుషుని ఎదుర్కోవడానికి పెరవాళ్ళ దగ్గర కూడా ఆయుధాలు లేవు, మన దగ్గరే ఉన్నాయి ఆయుధాలు. ఏంటవి? పచ్చని తలంబ్రాలు, పచ్చని వస్త్రాలు, పచ్చని మన కలపలు, పచ్చనైన మెడలు, పచ్చని బంగారం, పచ్చనైనటువంటి యొక్క కళ్యాణ ఘటికలు. వీటితో మాత్రమే కలిపురుషుణ్ణి భయపెట్టేటువంటి అద్భుతమైనటువంటి ప్రక్రియ మనకు పాంచరాత్రాగమంలో తెలియజేయబడింది. ఈ కళ్యాణంలో ముఖ్యమైన ఘట్టము మళ్ళీ కన్యాదానం. అన్ని దానాల్లోకి వెళ్ళి అద్భుతమైనటువంటి దానం కన్యాదానం. మనకు తీరనటువంటి
అమ్మగారు కృష్ణాడ కూర్చుంది ఫ్రెండ్స్ తోటి అటు లాస్ట్కి ఫ్రెండ్స్తో ఉంది.
ఆ యాజ్ఞికుల వారు చెప్పేటువంటి మంత్రాన్ని అందరం తప్పకుండా కన్యాదాతలుగా కూర్చున్న వాళ్ళందరం, ఇక్కడ ఉన్న వాళ్ళంతా కన్యాదాతలమే.
నిత్య నిత్య
అందరం ఈ మంత్రం చెప్తే పూర్తి కన్యాదాన ఫలితం మనకు అందుతుంది. ఎవరూ మాట్లాడకుండా కన్యాదాన ఫలితం అంటే ఆ మంత్రాన్ని జపించవలసిందిగా కోరుతున్నాం.
చెప్పండమ్మా.
మమ
గట్టిగా
మమ
5 నిమిషాలు అందరం భోజనానికి వెళ్దాము. ఒక 10 నిమిషాలు. కన్యాదానం జరిగిన మాంగళ్యం అక్షదానం తర్వాత
అవిద్య వాసనయ ప్రవర్తమానే అస్మిన్ సంసారచక్రే వహతి నానాయోనిషు జనిత్వా కేనాపి ఆద్య విశేషేణ ఇదానీం మనుష్యజన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతద్ క్షణపర్యంతం నవవిధాన మహాపాతక
వహతి నానాయోనిషు జనిత్వా కేనాపి వాద్య విశేషేణ ఇదానీం మనుష్యజన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతద్ క్షణపర్యంతం నవవిధాన మహాపాతక ఉపపాతకాదీనాం
ఉపపాతకాదీనాం సద్యః
సద్యః అపనోదనద్వారా
అపనోదనద్వారా శ్రీమన్నారాయణ
శ్రీమన్నారాయణ కైంకర్యరూపం కన్యాదానం అహం కరిష్యే.
కైంకర్యరూపం కన్యాదానం అహం కరిష్యే.
ఓం హిరణ్యగర్భకుమారరాజే
భువనాని చతుర్దశ యస్మాత్ అస్యాః ప్రదానేన అతశాంతిం ప్రయచ్చ మే సర్వ సస్యాశ్రయ భూమిః వరాహేణ సముద్రుత యస్మాత్ అస్యాః ప్రదానేన అతశాంతిం ప్రయచ్చ మే.
చతుర్దశ యస్మాత్ అస్యాః ప్రదానేన అతశాంతిం ప్రయచ్చ మే సర్వ సస్యాశ్రయ భూమిః వరాహేణ సముద్రుత యస్మాత్ అస్యాః ప్రదానేన అతశాంతిం ప్రయచ్చ మే హిరణ్యగర్భ గర్భస్థం హేమబీజం
హిరణ్యగర్భ గర్భస్థం హేమబీజం
ఏతైర్భాగవతోత్తమైరదినం సంసేవ్యమానోత్సుకः ఆయాన్నో భగవాన్ పురాణపురుషః కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీరంగే గరుడాచలే జనగరే సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే గిరివరౌ నారాయణాఖ్యాచలే లోకాలోక జలాచలే శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
కమలాలయ వసుమతి
రామానుజస్య జగద్రక్షిణీ కళ్యాణి సకలేశ్వరి హరిసతి భాగ్యానుసంధాయిని
సందాయిని
శోభాంగి విమలక్షిణి విమలిని నారాయణి శ్రీసతి.
పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన.
రాష్ట్రం ధ్రువేణ హవిషా
తస్యై దేవా అధిబ్రువన్.
అయం చ బ్రహ్మణస్పతిః.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, ధాత్రీరమణ గోవింద.
నెలమూడు శోభనాలు నీకు అతని, నెలమూడు శోభనాలు నీకు అతని కలకాలము దివ్య కళ్యాణము కళ్యాణము.
శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
రామ రామ రామచంద్ర రాఘవ రాజీవలోచన రాఘవ.
సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం శ్రీ విష్ణు కమలవాసీ విశ్వమాతః క్షీరోదజయ కమలకోమల గర్భ గౌరీ లక్ష్మీ ప్రసీద సర్వకర్మాం
లక్ష్మీ శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సువర్ణరత్నే దివ్యం సమర్పయామి. ప్రణామ స్వాగత ప్రతిమ సన్నిధి సన్నిరోధ రామహృదయాయ నమః స్వాహ ఓం శివాయ నమః, శ్రీం దేవతాయ సౌమ్యేభ్యో వజడే సహస్రాయ పద్మ చక్ర దర్శయేత్.
శంఖ
శ్రీవారాయ శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సువర్ణరత్న దివ్యం సమర్పయామి, సౌపాదారవిందయోః పాద్యం సమర్పయామి. శ్రీమదావిచక్రమే సర్వగోపాలాభ్యః పరే ధర్మాణి రాజేంద్ర
కర్మాణి పశ్యత.
దీపదీపానంతరవసిద్ధామీయం సమర్పయామి. యథామాకశ ఫలం సమర్పయామి.
రాపరిసిక్య అమృతం త్వా సత్యేన పరిషించయామి. అమృతమస్తు అమృతోవస్తరణమసి.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. శ్రీరంగరాజమహిషీం శ్రీరమాశ్రయామః. లక్ష్మీం క్షీరసముద్రాజతనయాం శ్రీరంగరామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం మాంగళ్యధారణ దేవతాభ్యో నమః. ఆనందమంగళ కర్పూర నీరాజన దీపం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
వెంకటేశ భగవానికి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
వాళ్ళు కాకపోతే నువ్వు నాకే
బోలో లక్ష్మీ మాతా కీ.
మీకు వచ్చినవే, మమ్మల్ని కూడా కొద్దిగా అప్పుడప్పుడు తీసుకోండి. మేము వచ్చిందే మా కోసం, ఇక మా కోసం బాగా ఒక్కటే ఆ మైకులు కట్ చేయవా అందరివి.
అయ్యా
మాంగళ్యం మాంగళ్యం సూత్రం. అబ్బా, కొత్త విషయం చెప్పారంటున్నారు. ఈ సూత్రంలో అంతఃసూత్రంగా ఇమిడి ఉన్నటువంటి మహాలక్ష్మి అమ్మవారికి అర్చనాది కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. ఒకటే మీకు ఈ విషయం చెప్దాం అనుకున్నాను, అంతే చెప్పడమే, ఒకటే నిమిషం. అంతఃసూత్రంగా అమ్మవారికి స్థానమైనటువంటి యొక్క మంగళసూత్రం అందరిళ్లలో వైభవంగా ఉండాలి, ఉంటుంది. కలిపురుషుడు ఎక్కడ ఉంటాడు అంటే పెద్దలు చెప్తున్నారు, భార్యను తన్నేవాడి ఇంట్లోనే ఉంటాడట కలిపురుషుడు. ఎందుకంటే భార్య మెడలో ఇది ఉంటుంది కాబట్టి భార్యను దెబ్బలు కొట్టచ్చు, పన్యారాలు వేయచ్చు, ఏం పర్వాలేదు, ఎంత కోపం వచ్చినా ఏమనొచ్చు. కానీ తన్నడం కాలుతో మాత్రం భార్యను తన్నడానికి ఎంత పెద్ద ప్రధాని గారికి కూడా ఏం లేదండి, అర్హతలే. చక్కటి మంగళసూత్రం అమ్మవారికి స్థానం, దారమే కదా అని తీసిపడేసేది కాదండి. గుణవద్వస్తు సంసర్గాత్ యాతి స్వల్పోపి గౌరవం. గుణవంతమైన వస్తువులతో కలవడం వల్ల నాలాంటి అల్పమైన వాటికి కూడా విలువ పెరుగుతుంది. బయట ఉన్నప్పుడు విలువ రాదు. ఇలాంటి దారమే అదొక సూత్రం, అదే వ్రతం. అన్నిటినీ
సుప్రతిష్ఠితమస్తు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ త్రైలోక్యం మంగళం గురు మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు.
అరగంట చూడు పోగలుగుల దొరసాని, అరగంట చూడు పోగలుగుల దొరసాని, మా అభాగ్యం వెల్ల నడగుగాని.
నీ పద ధ్యానంబు నిల్పవే.
ప్రియే ప్రియ ఏవం భగత్యాని లక్ష్యాన నిర్వసతి అంతే చంద్రమాః సత్యమోమిని ఆవర్త సత్యమావరండ ఏషో యజ్ఞస్య దక్షిణ ప్రజామేఘావశముచ్యత. గోవింద గోవింద వెంకటరమణ గోవింద.
స్వామివారికి అమ్మవార్లకు తలంబ్రాలుంటాయి. అందులో ఎన్ని రకాల గింజలు ఉన్నాయో అన్ని రకాల విత్తనాలు అన్ని లక్షల సంవత్సరాలు వైభవంగా కళ్యాణాలు జరగాలి. మనందరం బాగా ఈ పందిరి మీద ఈ వేదిక మీద ఎన్ని బియ్యం గింజలు
గోవింద గోవింద లక్ష్మీరమణ గోవింద.
శ్రీరమణ గోవింద. గోవింద.